శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమః. వీడియో 3 సర్పధార తంత్రబంధన. ఈ సర్పధార తంత్రబంధనలో ఇంతకు ముందు మనం చెప్పుకున్నటువంటి సెకండ్ వీడియోలో విశేషమైనటువంటి సర్పబంధన గురించి చెప్పాం. ఇక నేను బంధనను ప్రారంభించడానికి కొన్ని ఆటంకాలు ఏర్పడుతూ ఉన్నాయి. ఇక్కడ ఒత్తులు తీసి దీపాల్లో వేసేటప్పుడు నేను అగ్నికృత్య యొక్క మంత్రాన్ని చదువుతూ ఉన్నా. ఎందుకంటే ఏ తంత్రుడైనా సరే ప్రయోగ బంధనలు చేసేటప్పుడు కొన్ని శక్తులు సర్పాలు కానీ పక్షులకు కానీ లేదు అని అంటే జంతువులకి సంబంధించినటువంటి వాటి యొక్క విధానంలో ప్రయోగ బంధనలు చేసేటప్పుడు పాజిటివ్గా శుభకార్యం జరిగేటప్పుడు మనకి అదే జాతిలో సంబంధించినటువంటి నెగటివ్ శక్తులు కూడా రావటం జరుగుతుంటాయి. నన్ను తీసుకో, నన్ను కూడా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనేటట్టుగా చెయ్యి, నేను సహకరిస్తాను, నన్ను పిలిచేటటువంటి వారు ఎవరు లేరు అనేటటువంటి కనిపిస్తూ ఉంటాయి. నేను చాలా చోట్ల నిర్వహించేటటువంటి కార్యక్రమాల్లో, కొన్ని దైవ కార్యక్రమాల్లో, కృత్య ప్రయోగాలకు సంబంధించినటువంటి విధానాల్లో కానీ, లేదంటే కొన్ని జంతువు విధానాల్లో మనం ఏదైనా ఒక జంతువుని తెచ్చుకొని పెంచుకునేటప్పుడు ఆ జంతువుకి దైవశక్తిగా ఉండేటట్టుగా ఒక దేవతని అక్కడ పాజిటివ్ శక్తిగా పెట్టేటటువంటి ప్రయోగ బంధనలకు ఇటువంటి చేసేటప్పుడు నాకు చాలా చాలా అనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ కూడా జరిగినటువంటి విషయం ఏంటంటే మీకు అద్భుతమైనటువంటి విషయం. ఇక్కడ నేను అన్నీ సిద్ధం చేసుకొని ఒత్తులు వేసేటప్పుడు అగ్నికృత్య ప్రత్యంగరి మంత్రం తప్పనిసరిగా చదవాలి. ఆ చదివేటప్పుడు కొన్ని నెగటివ్ థింగ్స్ అక్కడికి వస్తూ ఉన్నాయి, అంటే నెగటివ్ ఫీలింగ్స్ వస్తూ ఉన్నాయి. ఇక్కడ ఏదో విశేషమైనటువంటి శుభకార్యానికి సంబంధించినది నిర్వహిస్తూ ఉంటే నెగటివ్ సర్పాలు కూడా మేము కూడా ఈ కార్యక్రమానికి వస్తాము, మమ్మల్ని కూడా ఆహ్వానించు, మాతో కూడా నీకు కావాల్సినటువంటి సహకారాన్ని అందిస్తామనేటటువంటి విధానానికి సంబంధించినటువంటి ఫీలింగ్స్ అక్కడ అనిపిస్తూ ఉన్నాయి. తర్వాత నేను ఇంకా లాభం లేదు అని చెప్పి తర్వాత నేను గరుడ మంత్రాన్ని చదువుకున్నా. గరుడ మంత్రము విశేషమైనటువంటి నారాయణి ప్రత్యంగరి గరుడ కృత్య దేవతతో ఉండేటటువంటి మంత్రం ఉంటుంది. అది చదువుతూ నేను ఈ గోధుమ పిండిని కలుపుతున్నా. ఈ గోధుమ పిండిని ఎందుకు కలుపుతున్నా అనేటటువంటి విషయానికి వస్తే తప్పనిసరిగా మీరు సర్పాలు అనేటటువంటి విధానానికి వస్తే మీరు ఆశ్లేష బలి పూజ చూసుంటారు. ఆశ్లేష బలి పూజలో ఒక రకమైనటువంటి యంత్రాన్ని వేసి బాక్సుల్లాగా వేసి దాంట్లో అన్నం ముద్దలు పెట్టి ఒక టైప్ అంటే ఇంచుమించు ఒక దాన్ని ఏమంటారంటే పిండ ప్రధాన ప్రక్రియ అంటారు. సర్పాలకు పెట్టేటటువంటి అన్నం ముద్దల్ని పిండ ప్రదానం అనేటటువంటి ప్రాసెస్ అది. అది తప్పనిసరిగా ఆశ్లేష బలిలో చేస్తారు. అలానే సర్పయోగ బంధాన్ని నిర్వహించాలి అని అంటే గనక మనం కూడా పిండిని కలుపుకొని ఆ పిండితో పాటు మనము ప్రమిదల టైపు చేసుకోవాలి. ఆ ప్రమిదల టైపు చేసుకొని ఇక్కడ మూడు సర్పాలని మనం ఆవాహన చేసుకోవాలి. ఈ మూడు సర్పాలు ఏంటి అని అంటే శ్వేతవర్ణమైనటువంటి సర్పము, నీలవరమైనటువంటి సర్పము మరియు గోధుమ కలర్ ఉండేటటువంటి సర్పము. ఇందులో శ్వేతవర్ణమైనటువంటి సర్పము విశేషమైనటువంటి పాజిటివ్ని అక్కడ అందించేటటువంటి దేవతగా, నీలవరమైనటువంటి సర్పము ఎటువంటి విష పదార్థాలకి, ఎటువంటి విషం చింబేటటువంటి మనుషుల మధ్యలో మనం నివసిస్తున్నా కానీ మన కుటుంబాన్ని ఏం కాకుండా ఆపేటటువంటి ప్రక్రియ జరిగేటటువంటి విషయం. ఇకపోతే గోధుమ కలర్తో ఉండేటటువంటి సర్పారాధన ఏంటి అని అంటే జీవితంలో తీసుకోబోయేటటువంటి నిర్ణయాలు ఆబంధన ప్రయోగములోనే ఎవరైతే ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని ఫిక్స్ అయిపోయినటువంటి తండ్రి కానీ, తల్లి కానీ, కొడుకు కానీ, కోడలు కానీ, కూతురు కానీ, అల్లుడు కానీ ఎవరైతే ఉన్నారో కుటుంబాన్ని కాపాడాలి, ఒక పరిరక్షణ తీసుకోవాలి, వీళ్ళెవ్వరు కూడా ఈ కుటుంబాన్ని పట్టించుకోలేకపోతారు, ఇక మనమన్నా పట్టించుకోవాలనేటటువంటి స్థితిలో ఉండి అప్పుడు వాళ్ళ మాట వీళ్ళు వినట్లేదు అనుకున్నప్పుడు ఈ చాలామంది ప్రయత్నాలు చేస్తుంటారు. ఏదైనా మందు పెడదాం, వశీకరణ మందులు పెడదాం, అవి చేద్దాం ఇవి చేద్దామని. ఇవన్నిటికన్నా చాలా విశేషమైనటువంటిది సర్పబంధన. ఈ సర్పబంధన పాజిటివ్ బంధన కనుక మనం వేసుకున్నట్లయితే ఈ బంధన అనేటటువంటిది సింపుల్గా పడి అక్కడున్నటువంటి కుటుంబం ఆ వ్యక్తి మాట వింటూ అతను కూడా ఏదైనా నెగటివ్ థింగ్స్తో ఈ కుటుంబాన్ని ఆగం చేయాలంటే అప్పుడు ఎమ్మటిని ఈ బంధన విడిపోతుంది. ఆ కుటుంబానికి అన్యాయం చేయాలనే ప్లాన్లో ఇతను తర్వాత ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత చేయాలనే ప్లాన్లో ఉన్నాడంటే ఆ విడిపోతుంది. అది విడిపోయింది అని అంటే కనుక అతను చేసినా కానీ వేస్ట్. ఏదైనా సరే ఈ బంధన ప్రయోగం అనేటటువంటిది ఏంటంటే కుటుంబాన్ని పరిరక్షించేటటువంటి ఒక ప్రొడక్షన్ తీసుకునేటటువంటి శక్తి, పూర్తి సపోర్ట్ తీసుకునేటటువంటి శక్తి. ఒక తాళబుర్ర కూడా లేకుండా ఒక గడి పెట్టి దానికి సర్పకృత్య ప్రత్యంగరీతో ఉండేటటువంటి తంత్రబంధన వేసిన అంటే దాన్ని ఎవడైనా తీస్తే వాడిని అలానే పట్టేస్తుంది, వాడిని అక్కడ కాపలా కూర్చోబెట్టింది.
గడి తీసినోడు ఎవడు ఉంటాడో వాడిని అక్కడ కూర్చోబెట్టింది. ఇక నువ్వు కూర్చోరా, వాళ్ళు రావాలి, వాళ్ళు వచ్చిన దాకా, వాళ్ళు వచ్చి గడి పట్టుకున్న దాకా నేను వాళ్ళ లోపలికి పోను, నువ్వు మాత్రం కాపలా కూర్చోవాలని కూర్చోబెట్టింది. అటువంటి రకమైనటువంటి సపోర్ట్ ఇచ్చేటటువంటి దేవత ఈ సర్పధార తంత్ర విధానం. ఇక నేను ఈ కార్యక్రమానికి ఆ బియ్యపు పిండి కలిపినటువంటి ముద్దను పెట్టి ముగ్గురు సర్పాలని ఆవాహన చేసేటటువంటి ప్రక్రియ చేసి, ఆ తర్వాత ఈ సర్పాలని మరలా ఇలా మనకు ఒక మీకు కూడా తెలిసే ఉంటుంది ఏంటి అని అంటే, సర్పము పడుకోనుండేటటువంటి పూజ నిర్వహించడానికి ఉండదు. సర్పము లేచి పడగ ఇప్పి ఉంటేనే పూజ చేయాలి. దాని యొక్క అర్థమైంది తాంత్రిక విధానములో అంటే, మనము పిండి ముద్ద కింద పెట్టేసి ఒక ప్రమిదలాగా పెట్టి కింద షోడశోపచార పూజని చేసినప్పుడు పైన మనము మూడు కలిశాలు పెట్టినటువంటి కొబ్బరికాయల పైన పిండి ముద్దను పెట్టాలి. ఇట్లా ఇది గౌరమ్మ ముద్దలాగా పెట్టాలి. ఆ పైన పీసుకి పెట్టి పైన కూడా మనకి 18 సార్లు పసుపు, 18 సార్లు కుంకుమ, 18 సార్లు పసుపు అనేటటువంటి ఈ విధమైనటువంటి ద్రవ్యాల్ని అద్ది చెప్పాలి. సర్పదేవతలారా, మీరు పడుకోనున్నటువంటి కార్యాచరణ కాదు, బుసలు కొట్టేటటువంటి కార్యాచరణతో మీరు ముందుకు వెళ్ళాలి. ఇక్కడ వేసేటటువంటి బంధనాలు ఏంటి అని అంటే, పలానా కోడలు వినట్లేదు, పలానా అల్లుడు వినట్లేదు, పలానా కొడుకు వినట్లేదు, పలానా కూతురు వినట్లేదు, పలానా భర్త వినట్లేదు, పలానా భార్య వినట్లేదు, వీళ్ళందరినీ కలిపి ఒక అన్యోన్యమైనటువంటి కుటుంబంగా అతను భావించి మన దగ్గరకు వచ్చి మన శక్తిని తీసుకుంటున్నాడు. ఇతని యొక్క విధానములో ఈ కుటుంబం ముందుకు వెళ్ళేటట్టుగా ఉండాలి అనేటటువంటి భావనతో మనం ఇక్కడ పూజను నిర్వహిస్తున్నాం. కాబట్టి మీరు కూడా అదే విధమైనటువంటి పరిస్థితుల్ని అందిస్తూ ఆ కుటుంబాన్ని కాపాడాలి అని చెప్పేటటువంటి ప్రాసెస్తో ఇక్కడ నేను కొబ్బరికాయ మీద ఆ ముద్దలు పెడుతున్నాను. ఆ ముద్దలు పెట్టిన తర్వాత అప్పుడు నేను చదివేటటువంటి మంత్రము ఏదైతే విశేషమైనటువంటి బీజాక్షరి మంత్రం ఉందో అది చదువుతూ ఉంటే తెలియనటువంటి కొన్ని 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 అవధూతల యొక్క రూపాలు అక్కడ కనబడుతూ ఉన్నాయి. ఆ పిండి ముద్దలు కలపగానే అవధూతల యొక్క రూపాలు కనబడి వారు చదివేటటువంటి మంత్ర శబ్దము, వారు ఏ విధమైనటువంటి దేవతలతో మాట్లాడారు ఏంటి అనేటటువంటి అవన్నీ నా మైండ్లో కదులుతూ ఉన్నాయి. ఆ కదులుతూ ఉంటే నేను డిస్టర్బ్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. అటువంటి సమయంలో నేను చేసినటువంటి చిన్న విధానమైన ప్రయోగం ఏంటంటే, వాయుకృత్య ప్రత్యంగరి మంత్రాన్ని చదివి విశేషంగా ప్రార్థించుకున్న, ప్రత్యంగరి అమ్మ, నేను ఇక్కడ చేసే కార్యం ఒకటి, ఇక్కడ అవధూతల సాధనలు బాగా చేశారు కాబట్టి ఇక్కడ పిండి కలిపి నేను కొన్ని కార్యక్రమం చేస్తున్నాను. ఆ పిండి అవి కలిపినప్పుడు చదివినటువంటి మంత్ర ఉచ్చారణకి అవధూతల యొక్క శక్తి కూడా ఇక్కడ సంచరిస్తూ ఉంది, నాకు వినిపిస్తూ ఉంది. కాబట్టి వీటిని ఆపాలి అనేటటువంటి శక్తి మనకి వాయుకృత్యలో ఉంది కదా, అందుకని వాయుకృత్య ప్రత్యంగరిగా నేను పిలుస్తున్నా తల్లి, నేను పిలిచి నేను వేడుకుంటున్నాను. ఇప్పుడు నేను దీపం వెలిగించినా లేదా అగరబత్తి ముట్టించినా సరే, ఆ పొగ ద్వారా ఆ దీపం ద్వారా నాకు ఇక్కడ ఎటువంటి అవధూతల యొక్క శక్తి చూపించకుండా చూడు తల్లి, నన్ను కాపాడు తల్లి. లేదంటే వాళ్ళు డిస్టర్బ్ చేస్తే ఈ కార్యాచరణ నేను ముందుకు తీసుకొని వెళ్ళలేను. ఇప్పుడు నేను పూజలో 100కి 75%లో 25%లో ఉన్నాను, స్టార్టింగ్ 25%లో ఉన్నాను. ఇంకా నేను ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్ళాలి అంటే ఇక్కడ అవధూతల యొక్క విశేషమైన సాధనా శక్తి, పాజిటివ్ శక్తి నా దగ్గరకు వస్తూ ఉంది. అది ఆపగలిగే శక్తి నీ దగ్గర మాత్రమే ఉంది. వాయుకృత్యని నువ్వు పిలువు, నువ్వు పిలిచి నాకు చెయ్యమ్మా అంటే అప్పుడు నేను వెలిగించినటువంటి దీపాల్లో ఒక దీపం కొండెక్కింది. అప్పుడు నాకు ధైర్యం అనిపించింది, తల్లి నీ వచ్చావు, ఇక నాకు బాధ లేదు, యథాప్రకారంగా నా కార్యాచరణ ఏదైతే ఉందో నేను అది నిర్వహిస్తాను. ఈ పూజా ప్రక్రియ మొత్తము కూడా ఆవాహనతో ఉండేటటువంటి ప్రక్రియలు. ఆ సర్పాలు ఏవే సర్పాలు, 3 సర్పాలు కావాలో వాటిని ఆవాహన చేసుకునేటటువంటి ప్రక్రియ ఇక్కడ నేను చేస్తూ ఉన్నాను.